అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ మేడం, మీ పీఠంలో నాగప్రతిష్ఠ చేస్తున్నారు కదా, భక్తులు ఏ ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను ఆచరించాలంటారు?
నమస్కారం అండి.
అసలు
నాగప్రతిష్ఠ కార్యక్రమాలంటే భక్తులు జాతక పరంగా ఏదన్నా కాలసర్పదోషం, కుజదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు ఇట్లా జాతకాలు చూపించుకుంటే జ్యోతిష్య పండితులు జాతకపరంగా మీకు జాతకంలో ఈ దోషాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు ఈ దోష నివారణ కోసం మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించండి అని వాళ్ళ జ్యోతిష్య పండితులు కానీ, గ్రామ పౌరోహిత్యులు కానీ, లేకపోతే గురువులు కానీ ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోవాలన్న ఆలోచన వచ్చినప్పుడు మన యూట్యూబ్లో కానీ ఎక్కడైనా మన ఫోన్ నెంబర్ చూసి వాళ్ళు మనని కాంట్రాక్ట్లోకి వస్తారు. ఈ దోష నివారణ కోసమని మన నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. తర్వాత అత్యధికంగా ఏంటంటే ఈ దోష నివారణ మార్గంలోనే ఒక భాగంలోనే మనకి సంతానలేమి, అనారోగ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, విదేశ యానం వెళ్ళి ఒక్కొక్కళ్ళు చదువుకోవాలని ఉద్యోగం చేయాలని అనుకుని వాళ్ళు విదేశయానం వెళ్ళాలంటే వెళ్ళలేకపోవటం, ఉన్నత చదువులు చదువుకుని కూడా మంచి ఉన్నతమైన ఉద్యోగంలో లేకపోవటం, అనారోగ్య సమస్యలు, అట్లాగే రైతు అయితే పంట లేకపోవటం, పంట ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పంటలో ఏదో వాళ్ళకి విపత్తు వచ్చి పంట నాశనం అయిపోవటం, పశు సంపద కూడా నాశనం అయిపోవటం, తర్వాత ఏదన్నా మనం వాస్తుపరమైన దోషాలు, ఇప్పుడు గృహ నిర్మాణం చేసేటప్పుడు మనకి అపార్ట్మెంట్లు ఉన్నాయి ఇప్పుడు మన సిటీలో, అయితే వాటిని భూమి చదును చేస్తారు. చదును చేసినప్పుడు వాళ్ళు పుట్టలు కానీ ఏమన్నా తొలగించి వాళ్ళు మనకు అపార్ట్మెంట్లు కట్టించినప్పుడు మనకు తెలియదు. ఆ పరంగా కూడా మనకు వాస్తు దోషాలు ఉంటాయి. ఈ సకల దోష నివారణ కోసం తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం గురించి కానీ, దంపతుల మధ్య
చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి భార్యాభర్తల మధ్య.
దంపతుల మధ్య సఖ్యత లేకపోవటం కానీ, ఇట్లా వివిధ సమస్యల కోసం ఎవరైనా వాళ్ళ గురువులు, జ్యోతిష్య పండితులు, గ్రామ పౌరోహిత్యులు ఎవరైనా ఇట్లాంటి సలహాలు సూచనలు ఇచ్చి మీరు నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించండి, ఇది మీకు ఎంతో ఉత్తమోత్తమంగా ఉంటుంది, మీ బాధలన్నీ నెరవేరుతాయని వాళ్ళు చెప్పినప్పుడు మళ్ళీ వాళ్ళు కాంట్రాక్ట్లోకి వస్తారు. ఆ విషయమే వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మనం త్రివిధుల పీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయటం జరుగుతుందండి. దగ్గర దగ్గరగా 1850 ప్రతిష్టలు ఇప్పుడు జరిగి ఉన్నాయి.
మేడం, ఈ నాగప్రతిష్ఠ ఏదైతే చేసుకుంటే కనుక కాలసర్ప దోషం అంటూ ఉంటారు. సో ఇలాంటి దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయా?
అవునండి. కాలసర్పదోషము అంటే జాతకరీత్యాని ఆ రాహుకేతువుల మధ్య మిగతా గ్రహాలన్నీ బంధించబడటం వల్ల కూడా కాలసర్పదోషం అని ఉంటుందన్న. జాతకరీత్యా కుజ దోషము పిల్లలకి వివాహాలకి ఆటంకం కలిగించడానికి, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ, పిల్లలందరూ బాగుంటారు, చక్కగా ఉన్నత చదువులో ఉంటారు. వాళ్ళు మంచిగా తల్లిదండ్రి మంచి ఉన్నతంగా చాలా గొప్పగా వివాహం చేయటానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఎక్కడ వివాహ ప్రయత్నాలు చేసినా కూడా ముందుకు వెళ్ళలేరు. అది జాతకరీత్యా కుజదోషం ఉండటం వల్ల కానీ
ఏవో కారణం వల్ల సంబంధాలు అనేవి ఆగిపోతూ ఉంటాయి.
ఆటంకం కలుగుతూ ఉంటాయి. అప్పుడు కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటానికి ముందుకు వస్తూ ఉంటారు చాలామంది అండి. ఇట్లా వివాహ విషయంలో ఇట్లా వివాహానికి మనం ముందుకెడుతుంటే వెళ్ళలేకపోయామన్న వాళ్ళకి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్న తర్వాత చాలామందికి వివాహాలకు ముందుకెళ్ళటం, వాళ్ళకి వివాహాలు అవటం, మళ్ళీ అదే పసుపు బట్టల మీద మన త్రిదిరిపేటాన్ని తిరిగి వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
మేడం, అలాగే కొంతమందికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఎంత సంపాదించినా కూడా మాకు రూపాయి కూడా మిగలట్లేదండి, అలాంటి వాళ్ళు ఉంటారు.
అవునవును,
అలాంటి వారు ప్రత్యేకమైన కార్యక్రమాలనే చేస్తారు మేడం?
అట్లాంటి వాళ్ళు కూడా ఏంటంటే ఆర్థికంగా సమస్యలు సరే, అన్ఎక్స్పెక్టెడ్గా ధన నష్టం, వ్యాపార నష్టం, కొన్ని కోట్లల్లో కూడా మేము లాస్ అయిపోయామని బాధపడే వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎవరికైనా డబ్బులు ఇస్తే రావు. అట్లాగే ఆకస్మికంగా అప్పులు చేయటం, మన అప్పులు చేయాల్సి రావటం, తర్వాత ఏ వ్యాపారం పెట్టినా ముందుకు వెళ్ళకపోవటం, అప్పులు చేయాల్సి రావటం, ఉద్యోగంలో స్థిర ఉద్యోగం లేకపోవటం, ఒక్కొక్కసారి ఏదన్నా మనం చేసుకున్న తప్పుల గురించి కానీ లేకపోతే మన పై అధికారుల వల్ల ఒత్తిడి వల్ల కానీ మన ఉద్యోగంలో కూడా లాసిపోతూ ఉంటాం. ఆ పదవుల్లోంచి మనం వెళ్ళి పక్కకు తొలగటం అనేది జరుగుతుంది. లేకపోతే ఈ పదవుల గురించే ఏదన్నా మన కేసులు లాంటి విషయాల్లో ఇరుక్కోవటం కానీ సమస్యలను ఎదుర్కోవటం కానీ జరుగుతుంది. అట్లాగే రాజకీయంగా కూడా రాజకీయంగా పతనం అవటం కానీ, రాజకీయంలో ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళ గురించి కానీ అప్పుడు కూడా ఇదే విషయాన్ని పెద్దలు చెప్తారు. ఆ విషయాల గురించి కూడా మనకి పీఠానికి రావటం, వాళ్ళని సంప్రదించుకోవటం, చేసుకోవటం జరుగుతుంది. ముఖ్యంగా సంతాన విషయంలో.
సంతాన విషయం.
ఎందుకంటేనండి ప్రతి ఒక్క దంపతులకి ఐడెంటిటీ సంతానం. ఆ జంటకి ప్రపంచంలో చాలామంది ఉన్నారండి. నేను ఇప్పుడు ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమాలు నేను తిరుపతి పీఠంలో చేయటం వల్ల ఎక్కువగా ప్రపంచంలో ఇంతమంది ఉన్నారా సంతానం లేక బాధపడుతున్నారా అని నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక్కోసారి ఎక్కువగా బాధపడి ఎక్కువగా మనకి నాగప్రతిష్ఠ కార్యక్రమాన్ని సంప్రదించే వాళ్ళు సంతానం లేని వాళ్ళు. కాబట్టి అట్టా హయ్యెస్ట్ 22 సంవత్సరాలు పెళ్ళైన జంట పిల్లలు లేక మన దగ్గరకు వచ్చి పెద్దలు చెప్పటం ద్వారానే మన దగ్గరకు వచ్చి ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమం ఆచరించిన తర్వాత 12 నెలలు 13 నెలలు తిరగకుండానే అందరికీ యావరేజ్ నీకు కమల పిల్లలే పుట్టడం జరుగుతుంది. వాళ్ళు అప్పుడు అట్లాంటి విషయం వెంటనే నెల తప్పటం, వాళ్ళ బిడ్డల్ని ఎత్తుకోవటం, హైయెస్ట్ 22 సంవత్సరాల వాళ్ళు చాలా సంతోషంగా ఉంటుందండి వాళ్ళు ఆ మాట చెప్పినప్పుడు. మళ్ళీ వాళ్ళు ఆ బిడ్డల్ని ఎత్తుకుని మన పీఠానికి అన్నప్రాసనని, చెవులు కుట్టడం అని, తర్వాత ఆ పుట్టి వెంట్రుకలని, ఈ కార్యక్రమాలకు వాళ్ళు రావటం అనేది జరుగుతుంది. చాలా విశేష స్పందన ఉంది, ముఖ్యంగా సంతాన విషయంలో. కాబట్టి ఎవరైనా కూడా సంతానం లేదని బాధపడద్దండి. మీరు జాతక పరిశీలన చేసుకుని వచ్చినా సరే, లేకపోతే మీరంతరికి మీరు నిర్ణయించుకుని వచ్చినా సరే, ఈ సంతాన విషయంలో ఇంకోటి ఉంది మనకి. అనేక చోట్ల మనం హాస్పిటల్కి తిరుగుతూ ఉంటాం సంతాన విషయంలో, లక్షల లక్షలు ఖర్చు అవుతున్నాయి ఈ విషయానికి.
అవును
నేనేమంటానంటే లక్షల లక్షలు ఖర్చు పెట్టి సంవత్సరాలు కొద్దీ హాస్పిటల్ చుట్టూతా తిరిగినా కూడా ఫలితాలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనివల్ల ఏంటంటే ఆడపిల్లలు కూడా ఆ వైద్య చికిత్సకు వెళ్ళి ఇబ్బంది పడుతున్నారు. అమ్మ చాలా ఇబ్బంది పడుతున్నామమ్మా, చాలా బాధగా ఉంటుంది మాకు ఆ వైద్యాన్ని మేము పొందాలంటే అని అంటున్నారు. నేనేమంటానంటే ఒక్కసారి పిల్లలకి పెట్టింది పేరు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్రుడు. ఒక్కసారి మన దైవపరంగా కూడా వెళ్ళి ఈ ధర్మాచరణ చేసుకుని అప్పుడు మన వైద్యపరంగా వెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు లభించి దాంట్లో మనం ముందుకెళ్తాం, వైద్యపరంగా కూడా సక్సెస్ అవుతాం. కాబట్టి నేనేం చెప్తానంటే ముందు మీరు ఏ ప్రయత్నాలన్నా చేయండి, ఒక మంచి కార్యక్రమం ఇది చేసుకోండి. చేసుకోవటం వల్ల తప్పేం లేదు, మనము భగవంతుని కొలుస్తున్నాం కదా, చేసుకోవటం వల్ల తప్పు లేదు. కాబట్టి ముందు ఈయన యొక్క నాగప్రతిష్ఠా కార్యక్రమం కానీ ఏదైనా ఇట్లా చూసుకుని మీరు చేసుకుని అప్పుడు వైద్యపరంగా కూడా వెళ్ళమని నేను చెప్తూ ఉంటానండి.
మేడం, దంపతులు ఎవరైతే వస్తారో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవడానికి ఎవరైతే వస్తారో పూజ అయిన తర్వాత వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి? అలాగే కొంతమందికి జాతకం తెలియకపోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోవడం కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి దోషాలు ఉన్నాయని తెలుసుకోవడం ఎలా అంటారు?
అవును. తర్వాత ఇప్పుడు పూజకి నాగప్రతిష్ఠా కార్యక్రమానికి ఒకవేళ వచ్చిన వాళ్ళు ఆ గత రోజు ఉంటుంది కదా, తెల్లారితే నాగప్రతిష్ఠ అని, ఆ ముందు రోజున నీసు లాంటివి తింటాం, మాంసం తింటాం కానీ ఎవరికైనా మందు అలవాటు కానీ అదంటే అది తినకుండా ఉండి ఆ రోజు ముందు రోజు కూడా నియమనిష్టలతో ఉండి ఆ రోజు నైట్కి ఎట్లాగో అక్కడికే చేరుకుంటారు కాబట్టి దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఆ రోజు ఎలాగో నిష్టగానే ఉంటారు. తెల్లారి నాగప్రతిష్ఠ కార్యక్రమం జరిగిన తర్వాత కూడా నిష్టగానే ఉండాలి. ఆ రోజు కూడా చాపేసుకు చక్కగా శుచిగా నేల మీద పడుకోవటం, రాత్రికి టిఫిన్ చేయటం, ఇట్లాంటివన్నీ ఆచరించి తెల్లారి కూడా ఈ నియమాన్ని ఒకటి పాటిస్తే ఇంకే ఏమి నియమనిష్టలు లేవండి. చక్కగా 24 గంటలు ప్రతిష్టా కార్యక్రమం అయిన తర్వాత 24 గంటలు మళ్ళీ ఈ నీచలు తినకుండా ఉండి చక్కగా ఉంటే ఇంకేం నియమనిష్టలు ఏముండవు, ఇదే నియమనిష్టలు అంతే.
అలాగే డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి దోషాలు ఉన్నాయని వాళ్ళు ఎలా గుర్తించగలరు?
అదే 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 అయితే మనకి జాతకపరంగా డేట్ ఆఫ్ బర్త్ అన్నీ ఉండి తల్లిదండ్రులు వేసుకున్న వాళ్ళకి జాతకం అంటేనండి పేరుని బట్టి మటుకు జాతకం రాదు. అది నేను ముందే చెప్తాను. అది మీరు ఎవరన్నా అన్నా కూడా మనం పుట్టింది ఒకటైతే ఇంకోటి ఏదో పేరు పెట్టుకుంటాం. ఇప్పుడు ఏదైనా రోహిణి నక్షత్రం ఉంది, వావి ఓ మీద రావాలంటారు, రేవతి ఉంది చాచి మీద రావాలంటారు. అట్లా కాకుండా మనం వేరే వేరే పేర్లు పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు పేరును బట్టి జాతక ఫలం చాలా తక్కువ రాదు నాకు తెలిసి. అందుకని అట్ట టైము, డేట్ ఆఫ్ బర్త్, జాతకం లేని వాళ్ళు మటుకు ఇంట్లో మీకు సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని. ఎట్లా అంటే ఇప్పుడు సంతానం లేకపోవటం, పిల్లలు పుట్టిపోవటం, గర్భస్రావాలు అవటం, మరి ఇది తరతరాలుగా కొన్ని కొన్ని మనకి వెంటాడుతూ ఉంటాయి. నీలి నీడలనేవి ఆ తరంలో, ఈ తరంలో, ఈ తరంలో అట్లా ఒక 4-5 తరాల మించి అదే వ్యవస్థని మనం కొనసాగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి దారిద్ర్య బాధ ఉంది. అరే తాతల టైంలో అంతే ఉన్నారు, తండ్రి టైంలో అంతే ఉన్నారు, మన టైంలో కూడా అంతే. ఏ చేయాలన్నా ముందుకెళ్ళలేకపోవటం. అందరికీ బాగుండాలనే ఉంటుంది కదండి. ఆస్తులు సంపాదించుకోవాలి, ఉన్నతంగా ఉండాలి, ఉన్నత స్థితిలో ఉండాలని అనుకుంటారు. కానీ ఏది చేయకపోయినా ఈ తరతరాల మింటి ఈ దారిద్ర్య బాధ అనుభవించటం, తర్వాత కుటుంబ సభ్యుల మధ్య కలతలు, సఖ్యత లేకపోవటం అదొకటి. ఏ పాడి పంట కూడా మనకి కలిసి రాకపోవటం, తర్వాత ఏదన్నా మనం ఇల్లు కట్టుకోవాలని కానీ ఏదన్నా మనం ప్రయత్నం చేస్తే శంకుస్థాపన టైంలోనే ఆగిపోవటాలు, ఇవన్నీ మనకి వస్తుంటాయి. కొన్ని చోట్ల ఏంటంటే ఆకస్మిక మరణాలు, ఏదన్నా కొన్ని కుటుంబాల్లో చాలా విషాద సంఘటనలు మనం వింటూ ఉంటాం.
సడన్గా చనిపోతూ ఉంటారు ఏదో ప్రమాదం జరిగి.
ఇప్పుడు చూడండి, నిన్న వరదొచ్చి ఎంతమంది పోయారో, అట్లాంటి సంఘటనలు కానీ, యాక్సిడెంట్ల వల్ల కానీ ఇట్లా మనుషులు మధ్యలోనే కాలం చేయటం, యాక్సిడెంట్లు అవి రోడ్డు మీద అట్లా ప్రమాదాలు జరిగిపోయే కన్నా ఇంట్లో కూడా ఉన్నవాళ్ళు ఉన్నట్టే, కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే పోయిన సంఘటనలు తరతరాల్లో కూడా నేను అవి చూశానండి.
అవును,
ఇప్పుడు ఉన్నారు 55, 50 ఏళ్ళే, 45 ఏళ్ళు వచ్చేసరికి ఆ వంశంలో తరతరాల మించి అంటే 45 ఏళ్ళు వచ్చే పిట్టలు రాలినట్టు రాలుతారు. కారణం ఏంటో తెలియదు. అట్లా ఒక తరంలో జరిగిందా కాదు, తాత టైంలో, కొడుకు టైంలో, మనవాళ్ళ టైంలో కూడా జరుగుతుంది,
ఆ తరాలు అలా కంటిన్యూ అవుతూ వస్తున్నాయి.
కంటిన్యూ అవుతుంది. ఇవేంటంటే వంశపారంపర్యంగా వచ్చే దోషాలు కాబట్టి ఇవన్నీ మనకి సిగ్నల్స్లే కనపడుతూనే ఉంటాయండి. ఒకవేళ జాతకపరంగా లేకపోయినా ఇవన్నీ మనకి ఎందుకు వస్తున్నాయి ఏమిటి అని మనం ఒకసారి పరిశీలన చేసుకుని ఇవన్నీ కూడా సర్పదోషాల కిందే పరిగణలోకి తీసుకోవాలి. తర్వాత మాతృకా దోషాలు, పితృకా దోషాల వల్ల కూడా ఇలా మనకి జరుగుతుంటాయి. ఈ మాతృకా దోషాలు, పితృకా దోషాలు ఎవరైనా కాలం చేస్తే పెద్దవాళ్ళు, వాళ్ళకి మనం కాలం చేసిన తర్వాత చేయాల్సిన ధర్మాలు ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి మనం వాళ్ళకి తద్దినాలు పెడుతూ ఉంటాము.
అలాగే కర్మకాండాలు జరిపిస్తూ ఉంటాం.
అది మొదట్లో జరుగుతాయి.
మొదట్లో జరుగుతుంది.
జరిగిన తర్వాత ప్రతి సంవత్సరం వస్తాయి. వాళ్ళు చనిపోయిన తిథికి తద్దినాలు పెట్టకపోవటం, ఇంకొక వంశాచారాన్ని బట్టి ఉంటుంది. తెప్పలు వదలటం అని, శివరాత్రికో దేనికో, ఈ మాలయ పక్షాల్లో కూడా ఇప్పుడు కూడా మనం మహాలయ పక్షాల్లో కూడా మనం పెద్ద పితృదేవతలకు పెట్టుకుంటాం.
మహాలయపక్షం.
పితృదేవతలకు పెట్టకపోయినా కూడా పితృశాపాలు, వాటి వల్ల కూడా ఇట్లాంటి కష్ట నష్టాలని మనం ఎదుర్కోవాల్సి వస్తుందని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ విషయమైనా కానివ్వండి బాబు, ఇవాళ మీరు నేను అనుకుని మాట్లాడుకునే మాటలు మటుకు కాదు. ఇప్పుడు మా అమ్మ, మా నాన్నగారు, తాతగారు వాళ్ళందరూ నాకు చెప్పినవి, లేకపోతే ఎక్కడన్నా గురువుల దగ్గర విన్నవి, ఆ ఋషుల దగ్గర విన్నవి, ఏదన్నా మంచి ఇట్లాగే పురాణాల్లోంచి ఇతిహాసాల్లోంచి మనం వాటి చెప్తారు కదా, శివుడు పార్వతీదేవి చెప్పారు, పార్వతీదేవి మళ్ళీ ఇంకొక ఆడగుతురి చెప్పింది అని చెప్తూ ఉంటారు కదా. ఇవన్నీ వాటిని ఆధారం చేసుకుని మళ్ళీ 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 మనకి జనంలోకి వెళ్ళాలి, అందరూ బాగుండాలి, ఇది బాధలు పడకుండా ఉండాలనే విషయాన్ని మరీ మరీ ఒక్కడి నుంచి మనం చెప్పుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇది నేను చెప్పేది కాదు, పెద్దలు చెప్తున్నారు, పెద్దల శాస్త్రం ఇది మన సనాతన ధర్మం నుంచి కూడా వస్తున్నది. పూర్వం నుంచి ఈ ధర్మాచరణలన్నీ నాగప్రతిష్ఠలు చేయి, వ్రతాలు చేయి, పూజలు చేయి, లేకపోతే వినాయక చవితి చేయి, లేకపోతే దసరా నవరాత్రులు చేయి, ఏదైనా చేయి అనేది సనాతన ధర్మంలోంచి మనకు భారతీయ సంస్కృతి సంప్రదాయంలోంచి మనకి వచ్చిన గొప్ప వరం. అది ఎవరికీ లేని వరం. ఆ వరాన్ని మనం ఆచరించుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇది మనం ఇట్లాగే గుర్తించుకోవాలండి.
నాగప్రతిష్ఠల యొక్క విశిష్టత గురించి చాలా బాగా వివరించారు మేడం. ధన్యవాదాలు.
నమస్కారం అండి.